ప్రతిష్టాత్మకంగా రెండు పేర్లు వినపడుతున్నాయి. ఒకటి మాజీ ముఖ్యమంత్రి వైఎస్ జగన్మోహన్ రెడ్డి, రెండోది మాజీ మంత్రి అంబటి రాంబాబు. అంబటి రాంబాబుపై ఈ మధ్య కాలంలో పల్నాడు జిల్లా రెంటపాళ్ల మాజీ ముఖ్యమంత్రి వస్తున్న నేపథ్యంలో అక్కడ పోలీసులను బారికేడ్లను నెట్టి పోలీసులపై దుర్భాషలాడిన నేపథ్యంలో అక్కడ ఒక కేసు నమోదైతే, అదేవిధంగా గతంలో వెన్నుపోటు దినోత్సవం పేరుతో గుంటూరు జిల్లాలో కేసు నమోదైంది. ఇవాళ చూసుకుంటే గుంటూరు సౌత్ సబ్ డివిజన్ పరిధిలో అంబటి రాంబాబుపై మరో కేసు నమోదైంది. ఎందుకంటే ఈ సంవత్సరం ఫిబ్రవరి నెల 19వ తేదీన గుంటూరు జిల్లా గుంటూరు సిటీలోని మిర్చి యార్డుకు జగన్ పర్యటన రానున్న నేపథ్యంలో ముందు రోజు పోలీసులకు తెలియజేసిన నేపథ్యంలో పోలీసులు ఎన్నికల కోడ్ అమల్లో ఉంది, ఎమ్మెల్సీ ఎన్నికల కోడ్. ఈ కోడ్ నేపథ్యంలో ప్రజాప్రతినిధులు ఎవరు బహిరంగ ప్రదేశాల్లో ఇతర విషయాల్లో పాల్గొనటానికి లేదు, ఎన్నికల కోడ్ ఉల్లంఘన అవుతుందని పోలీసులు తెలియజేసిన అంబటి రాంబాబు, లేళ్ల అప్పిరెడ్డి, ఎమ్మెల్సీ లేళ్ల అప్పిరెడ్డి, మేయర్ కావటి మనోహర్ నాయుడు తదితర నేతలు మాత్రం పోలీసుల ఆదేశాలను బేఖాతరు చేస్తూ 19వ తేదీన మాజీ ముఖ్యమంత్రి వైఎస్ జగన్మోహన్ రెడ్డిని గుంటూరు సిటీ గుంటూరు మిర్చి యార్డు పర్యటనకు తీసుకువచ్చారు. తీసుకువచ్చినా సరే పోలీసులు అయితే వారికి విన్నపిస్తూనే ఉన్నారు. పర్యటన జరిగినంతసేపు పోలీసులు ఎన్నికల కోడ్ అమల్లో ఉంది, మీ పర్యటన చేయకూడదండి, ఇది చట్టం ఉల్లంఘన, ఎన్నికల కోడ్ ఉల్లంఘన చెబుతున్నా అంబటి రాంబాబు అదేవిధంగా మాజీ ముఖ్యమంత్రి వీరు ఏమాత్రం పోలీసుల ఆదేశాలను అయితే బేఖాతరు చేయలేదు. ఈ నేపథ్యంలో ఎన్నికల కోడ్, ఎన్నికల అధికారి ఆదేశాల మేరకు ఎన్నికల కోడ్ నిబంధనలు ఉల్లంఘించినందుకు మాజీ ముఖ్యమంత్రి జగన్మోహన్ రెడ్డి, అదేవిధంగా మాజీ మంత్రి అంబటి రాంబాబు, ఎమ్మెల్సీ లేళ్ల అప్పిరెడ్డి, కావటి మనోహర్ నాయుడు తదితరులపై కేసు నమోదు చేసి వారిని విచారణ నిమిత్తం నల్లపాడు పోలీస్ స్టేషన్కి రావాలని ఈ రోజు నోటీసులు జారీ చేశారు. ఈ ఒక్క కేవలం కొన్ని నెలల కూటమి ప్రభుత్వం వచ్చి 13 నెలల్లోనే వీరు చట్టం ఉల్లంఘిస్తూ ప్రభుత్వ ఆదేశాలను బేఖాతరు చేస్తూ పోలీసుల ఆదేశాలను సైతం బేఖాతరు చేస్తూ పలుమార్లు ప్రజల దృష్టిలో హాట్ టాపిక్ గా మారాలనే ఉద్దేశంతో చట్టం ఉల్లంఘిస్తున్న ఈ నేతల పరిస్థితి వారు అసలు ఇది కరెక్టేనా అని చెప్పి వారి విజ్ఞతకే వదిలేస్తున్నాం అంటూ కొంతమంది ప్రజలు సైతం వారిపై అసహనం వ్యక్తం చేస్తున్న దాఖలాలు అయితే ఉన్నాయి. ఇప్పుడు ఈ కేసులో అంబటి రాంబాబు పోలీస్ స్టేషన్కి వెళ్ళి విచారణకి వెళ్ళి ఏ విధంగా సమాధానం ఇస్తారో వేచి చూడాల్సిన అవసరం ఎంతైనా ఉంది. కెమెరామెన్ నవీన్తో శ్రీనివాస్, గుంటూరు జిల్లా, mega9.